గిరిపనులు రాయి పందాలు
ఈరోజు ఈరోజు రాయపందెం ఏం చెప్పినా పెద్ద అయితే
ఏ డెబ్బై ఐదు చెప్పి
డెబ్బై ఐదు వేలు ఒకటే పొల్ల మీద ఉన్నాయి మన రెండు బొల్ల ఎన్ని వేసుకొచ్చినాం మనము? ఇది ఒకటేనా? ఓకే. ఏం చెప్తావు?
ఒకటి ఇరవై ఐదు అన్న.
ఒకటి ఇరవై. ఎన్ని వేసుకొచ్చినావు? ఇంకో జత ఏం చెప్పినావు? ఎంత?
ఒకటి పదహైదు చెప్పినవి.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేల. నెంబర్ తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు నలభై ఆరు.
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి అరవై ఐదు నలభై ఆరు.
ఓకే. పళ్ళు మీద ఉన్నాయా? రెండు కూడా ఆరు పళ్ళు వేస్తున్నటువంటివి. రెండు లక్షల ఇరవై వేలు. నెంబర్ డెబ్బై
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి సున్నా ఒకటి సున్నా మూడు డెబ్బై డెబ్బై.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి సున్నా ఒకటి సున్నా మూడు డెబ్బై. నేను వాగులు చేస్తున్నట్లు ఏడ పెట్టాలా? ఏం చెప్పినారంట? ఎంత ఎంత చెప్పినారు? ఎంత? అరవై ఎనిమిది. ఏ ఊరండి? ఎలంకూరు నుంచి వచ్చారు. నెంబర్ చెప్పిన?
తొంభై ఒకటి ఎనభై రెండు ఇరవై ఆరు పంతొమ్మిది నలభై తొమ్మిది.
తొంభై ఏడు. ఎటు సైడ్ వెళ్తుంది ఇది?
నాలుగు పక్కల పోతుంది.
ఊరిని కాల ఇది మీ ఆడకట్టాలు గెలిమి తిన్నప్పుడు
వెనక్కి ఒకసారి వెనక్కి రెండు మాటలు, ముందు రెండు మాటలు. ఈ మంచి అయితే రెండు పక్కల నాలుగు పక్కల వస్తాడు. ఈ మంచి
ఆ మనిషి వస్తాడా? నన్ను ఎద్దు గురించి మాట్లాడతారేమో అనుకున్నాను. ఓకే, చేశారు కదా. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడితే ఎలంకూరు అనే వారు. ఏం చెప్పినాం?
ఒకటి ముప్పై ఐదు చెప్పాం శివ.
ఒకటి ముప్పై ఐదు. ఫుల్ బిజీ.
ఒకటి ముప్పై ఫోన్ నెంబరా double seven zero double two six double seven nine two.
ఆ నెంబర్ చెప్పు. Okay. ఇంకా రత్నవాళ్ళ సామ్రాజ్యమే మీకు తెలిసినదే. ఏం చెప్పినారు?
తొంభై వేలు.
తొంభై వేలు. ఎవరు?
కార్ మంచి.
కారు మంచి. నెంబర్ చెప్పు.
తొంభై మూడు తొంభై యాభై రెండు ముప్పై ఏడు నలభై ఏడు.
ఓకే.
శివనా బాగా
హాయ్ హాయ్. ఏం చెప్పినావు? ఎంత చెప్పినాం?
ఒకటి యాభై అన్న.
వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ ಒಂದು ఐవత్రి ఒక లక్ష యాభై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదే అన్న, ఇదే ఊరు.
ఇక్కడ పత్తికొండనా?
ఇక్కడే పట్టుకోండి.
ఓకే. మీ నెంబర్ చెప్పండి.
సెల్ నెంబర్ చెప్పండి.
చెప్పు, ఎవరిదో ఒకరు చెప్పండి, పర్లేదు.
Seven six seven one double zero nine two zero one.
Okay. ఎద్దుల యజమాని ఎవరు? ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
ఒక సంవత్సరమే.
సంవత్సరం. ఎట్లా నడుచుకుంటా పని?
బాగుపోతాయి.
బాగోతాయా? మరి ఏం పొడిసే గిడిసేది ఏమన్నా సాధువేనా?
పొడిసే గిడిసేది ఏం లేదు.
ఓకే.
ఏం చెప్పినాను? ఒకటి యాభై.
ఉండండి ఉండండి. ఓకే, ఎంత? నమస్తే కోసిగానా, నువ్వేనా? ఏం చెప్పినామా?
రెండు ఇరవై చెప్పండి.
రెండు లక్షల ఇరవై వేలు, టూ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్, ఇరవై లక్ష ఇప్పತ್ತು ಸಾವಿರ. ఓకే, నెంబర్ చెప్పండి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు అరవై ఇరవై ఒకటి అరవై ఎనిమిది అరవై ఎనిమిది.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది జీరో ఐదు ఇరవై ఒకటి అరవై ఎనిమిది ఇరవై ఒకటి అరవై ఎనిమిది. కోసిగా గారు మరి కోసి నుంచి వస్తే మనకి సైజు గల పసులు తీసుకొచ్చారు. మరి ఏ విధంగా భరోసా ఉన్నాయని నేరుగా ఆయనతో మాట్లాడుకోవచ్చు. మరి పని గురించి వస్తే రైతులకు ఏం చెప్తారు?
పెన్ను ఎరా కట్టుకున్నా పొడి చదివేస్తున్నాను కదా.
మంచిగా పోతాయా? అవునా? Okay right. అయితే నా రేట్లు కనుక్కుంటాను, ఎవరిదైనా ఒక్కరి నెంబర్ తీసుకుంటాను. మరి మీరు కూడా వాళ్ళతో కాంటాక్ట్ అయితే అన్ని జతల ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళు ఇస్తారు. తుమ్మిలిపేట రామన్న గారి జత ఈ జత తూర్పు నాటు మేపు నాట్లు మేపు. నమస్తే రమణ, ఏం చెప్పినామన్నా? రెండు ముప్పై ఐదు. ఎన్ని వేసుకొచ్చినావు?
మూడు జతలు వచ్చి
మూడు. ఇంకా ఉన్నాయి డాడన్నా?
ఇంకా కాడు
అది ఆ కుప్పలు కంపి పెట్టినట్టు. ఓకే, నెంబర్ చెప్పినా రమణ?
Double nine zero eight nine eight seven four one nine.
okay Okay. మంచి సైజు గల ఉన్నాయి, కావాలంటే నేరు మాట్లాడచ్చు. ఎట్లా కర్ణాటక ప్రాంతంలో పసులు దొరుకుతున్నాయా?
దొరుకుతున్నావు అప్పటికి ఇప్పటికి తక్కువైనా ఎట్టయినా.
అంతే అంటారా? రేట్ ఎట్లున్నాయి?
రేట్లు ఇంక రేట్ల సమస్య ఇంక ముందు ముందు గిద్దలు కొనేటట్టు ఉండదు.
ఓకే, ఇది ఓకే. చూశారు కదా జతల వారు అనేది కూడా. ఏం చెప్పినా?
ఒకటి డెబ్బై చెప్తాను.
ఒకటి డెబ్బై ఐదు. అవి
ఎవరు పోయింది?
చెప్పినా one lakh thirty five thousand, ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ముప్పై ఐదు వేలు.
ఇవాళ ఒకటి ముప్పై చెప్తాను.
ఎన్ని వేసుకొచ్చినావు?
ఈ రెండు కాయలు.
ఇది కూడా ఏం చెప్పినాం? ఇవి కూడా one lakh thirty five thousand.